ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అయితే కొలువుదీరింది. మరి కొద్ది రోజుల్లో శాసనసభ సమావేశాలు కూడా మొదలవనున్నాయి. అయితే ఇప్పటికే గత ప్రభుత్వం చేసిన కొన్ని తప్పిదాలను అయితే ఇప్పుడు ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం అయితే ఎత్తి చూపించే పరిస్థితి ఉంది. అలానే గతంలో జరిగిన అంటే ఏదైతే గతంలో కోడెల శివప్రసాద్ మీద కొంత ఫర్నిచర్కి సంబంధించి గతంలో కొంత ఫర్నిచర్కి సంబంధించి కూడా గతంలో 2 లక్షల రూపాయల ఫర్నిచర్ ఏదైతే కోడెల శివప్రసాద్ తన ఆధీనంలోనే ఉంచుకున్నారు, దాన్ని అది ఇవ్వలేదని చెప్పి అప్పుడైతే గత స్పీకర్ కోడెల శివప్రసాద్ మీద కేసు అయితే పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని లక్ష కోట్ల రూపాయల విలువైన సామాగ్రి కూడా తన ఆధీనంలో ఉంది. ఇప్పటికే వాటన్నింటినీ కూడా జీఏడీలో సరెండర్ చేయాలని కూడా చెప్పిన పరిస్థితి అయితే ఇప్పుడు కనబడతా ఉంది. ఆల్రెడీ జీఏడీ నుంచి కూడా మాజీ ముఖ్యమంత్రి ఆఫీస్కి సంబంధించి కొన్ని లేఖనైతే రాయడం జరిగింది. అలానే వీటితో పాటు కొంత ycp పార్టీకి సంబంధించి ఎవరైతే ycp పార్టీకి సంబంధించి ఇప్పటికీ కూడా సోషల్ మీడియా వింగ్లో పనిచేసే ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గవర్నమెంట్ నుంచే శాలరీలు వెళ్ళిన నేపథ్యం అయితే ఉంది. అలానే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెలుగులోకి వస్తున్నాయి. అంటే గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలన్నీ కూడా వెలుగులోకి వచ్చే నేపథ్యం అయితే ఇప్పుడు మనకు కనబడుతూ ఉంది. వందల వేల కోట్ల రూపాయల ప్రజాధనం అయితే ధనాన్ని పార్టీ అవసరాలకు సంబంధించి పార్టీ అవసరాలకి అలానే పార్టీ కార్యక్రమాలకి సంబంధించి కూడా వాడుకున్న నేపథ్యం ఉందని చెప్పి కూడా దానికి సంబంధించి ఒక ఎంక్వైరీ కూడా జరుగుతున్నట్లు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే దానికి సంబంధించి ycp ఏదైతే ycp గత ప్రభుత్వం ycp వారి పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాకి కానీ అలానే పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకు కావచ్చు, అలానే పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో పనిచేసే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి శాలరీలు ఇప్పించిన పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. అయితే గోస్ట్ ఎంప్లాయీస్ అంటే వివిధ వివిధ రకాల కార్పొరేషన్లో గోస్ట్ ఎంప్లాయీస్ని అయితే పెట్టారు. వారు ఎక్కడ పనిచేస్తారు, ఎక్కడ ఉంటారు అనేది కూడా కార్పొరేషన్లో ఎవరికి తెలియని పరిస్థితి. వారందరికీ కూడా ఆ వివిధ కార్పొరేషన్ల నుంచి కూడా 20,000 నుంచి 20,000 మొదలుకొని లక్షల రూపాయల వరకు జీతాలు కూడా ఇచ్చిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికే వివిధ కార్పొరేషన్లకు సంబంధించి దాంట్లో దగ్గర దగ్గరగా 1500 మంది వరకు కూడా గోస్ట్ ఎంప్లాయీస్ ఉన్నట్లుగా కూడా కనుగొనడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా AP digital corporation, skill corporation, AP skill development corporation, ఈ ప్రగతి, ఆర్టీజీఎస్ విభాగాల్లోనే కాకుండా మరికొన్ని కార్పొరేషన్ల నుంచి కూడా వీరందరికీ ఏదైతే గత ప్రభుత్వంలో ycp కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా కావచ్చు, అలానే ప్రభుత్వ అవసరాలకు, పార్టీ అవసరాలకు కావచ్చు, వీరందరికీ పనిచేసిన వారందరికీ కూడా ఇక్కడ నుంచి ఈ కార్పొరేషన్ల నుంచి జీతాలు వెళ్ళినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి కొన్ని కొన్ని వందల కోట్ల రూపాయల అవినీతి అక్రమాలు జరిగినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణలు అయితే జరుగుతున్న నేపథ్యం. అయితే 5 ఏళ్ల పాటు ఆఫీస్కి రాకుండానే వారందరికీ జీతాలు ఇచ్చినట్లుగా కూడా, జీతాలు చెల్లించినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ప్రభుత్వం నుంచి జీతం పార్టీ కోసం సోషల్ మీడియాలో పనిచేసిన చాలామందిని కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేసిన సందర్భాలు అయితే ఉన్న నేపథ్యం మనకు కనపడుతూ ఉంది. తప్పుడు రిపోర్ట్లు, అలానే రికార్డులు, తప్పుడు రిపోర్ట్లు రికార్డులు సృష్టించి కార్పొరేషన్ల నుంచి వీరందరికీ కూడా జీతాలు సమకూర్చినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే గత ప్రభుత్వంలో ముఖ్య పాత్ర పోషించిన సలహాదారులకు కూడా వారి ఆఫీసు అంటే వారికి రెండో నెంబర్ బ్లాక్లో ఆఫీసు ఉన్నప్పటికీ కూడా గత 5 సంవత్సరాల కాలంలో కూడా 2 సార్లు విజిట్ చేశారు. అయితే అతనికి సంబంధించిన ప్రైవేట్ ఆఫీస్కి మొత్తానికి కూడా కొన్ని కార్పొరేషన్ల నుంచి అక్కడ పనిచేసే ఎంప్లాయీస్కి కావచ్చు, అక్కడ ఆ ఆఫీస్ అద్దెలకు కూడా కొన్ని కార్పొరేషన్ల నుంచి కావచ్చు, అక్కడ పనిచేసే ఎంప్లాయీస్కి కూడా ఇక్కడి నుంచే జీతాలు చెల్లించిన పరిస్థితి అయితే నెలకొందని మనకు తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అసలు ఎలా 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 ఇలా పార్టీ కార్యక్రమాలకు సంబంధించి వారి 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 కార్యకర్తలకు కావచ్చు, వారి అంటే వారి ycp పార్టీకి పనిచేసే వారికి ఎలా దోచిపెడుతుందని చెప్పి కూడా ఇప్పుడు సంబంధించి ఎన్డీఏకి సంబంధించిన నాయకులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆనాటి అక్రమ నియామకాలు మరియు వాటి చెల్లింపుల మీద కూడా ఒక విచారణ అయితే జరుగుతుంది. కొంత దాని మీద ఒక విచారణ చేసి సమగ్ర నివేదికలు ప్రభుత్వం అయితే తెప్పించుకునే పనిలో ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. రేపు జరగబోయే అసెంబ్లీలో దీనికి సంబంధించి ఇప్పటికే కొంత చర్చ జరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే పలు శాఖల్లో అవుట్ సోర్సింగ్ పేరుతో జరిగిన అక్రమాల మీద కూడా కొంత సమగ్రమైన సమాచారం నివేదికలు అయితే అధికారుల నుంచి తెప్పించుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి జీతం పొందుతూ ycp పార్టీకి ఎవరైతే పనిచేస్తున్నారో వారందరికీ అసలు వారందరికీ కూడా జీతాలు ఎలా ఇచ్చారు, ఎక్కడి నుంచి డ్రా చేశారు, ఎక్కడెక్కడ ఉన్న వారికి జీతాలు ఇవ్వటం మీద వివరాలు అయితే సేకరిస్తున్నారు. మొత్తం వ్యవహారంపై కొంత లోతుగా దర్యాప్తు చేసి ఏదైతే ఈ ఈ వేతన స్కామ్ ఉందో దీన్ని అంతా బయటపెట్టడానికి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం అధికారులందరికీ కూడా ఒక సమగ్రమైన నివేదిక ఇవ్వాలని మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి మరికొంత సమయం మరి కొన్ని రోజుల్లో దీనికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలు కూడా మనకు అందే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా ఏ ఏ కార్పొరేషన్లో ఎంతమంది పనిచేస్తున్నారు అని మనకు ఒకసారిగా మనం చూసుకున్నట్లయితే ఈ గోస్ట్ ఎంప్లాయీస్ అంతా కూడా ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్, ముఖ్యంగా ఏపీఎస్ఎఫ్ఎల్లో 400 మంది వరకు ఉన్నారు, ఆర్టీజీఎస్లో ఒక 100 మంది వరకు ఉన్నారు, అలానే స్కిల్ డెవలప్మెంట్లో ఒక 200 మంది వరకు ఉన్నారు, అంటే ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో ఒక 60 మంది వరకు ఉన్నారు, ఏపీ కంటెంట్ కార్పొరేషన్లో ఒక 100 మంది వరకు ఉన్నారు. మరి గుర్తు తెలియని అంటే ఇంకా కొన్ని కార్పొరేషన్లో మొత్తం కూడా మరి కొన్ని కార్పొరేషన్లలో కూడా ఒక 300 నుంచి 400 మంది ఎంప్లాయీస్, గోస్ట్ ఎంప్లాయీస్ ఉన్నట్లుగా కూడా ఇప్పటికే ప్రభుత్వ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వీరందరినీ కూడా కొంత అసలు ఎవరు ఎంప్లాయీస్, ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారు అనే దాని మీద కూడా సమగ్ర వివరాలు సేకరిస్తున్న పరిస్థితి అయితే మనకు తెలుస్తూ ఉంది. అయితే మరి కొద్ది రోజులు అంటే కొంత సమయంలో ఇప్పటికే అధికారులందరూ కూడా ఆ గోస్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదికలు అయితే రెడీ చేస్తున్న నేపథ్యంలో దాని మీద ఒక ముఖ్యమంత్రితో చర్చించి దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద కొంత అధికారులు దానికి సంబంధించి పూర్తి సమగ్రమైన విచారణ చేపట్టి ఏదైతే దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ముఖ్యమంత్రి ముందుంచే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. News18 కోసం రఘు.